To Revathi vlogs. అందరు బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. మా ఛానల్లో ఫస్ట్ టైం చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా thanks. మా ఛానల్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రెసిపీస్ ఉన్నాయండి, చూసి అయితే సపోర్ట్ చేయండి. ఇవాళ అయితే చికెన్ చేద్దాం అనుకుంటున్నాను. చూడండి, చికెన్ అయితే తీసుకున్నాను. అలానే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఆఫ్ చేసినావు కదా మనం. పేస్ట్ ఒకటి, అల్లం పేస్ట్ కొద్దిగా కొద్ది ఫోటో. ఫస్ట్ అయితే మసాలా అయితే మిక్సీ పట్టుకోవాలి. కొత్తిమీర, కొద్దిగా పుదీనా, అల్లం పేస్ట్, ధనియా పౌడర్, కొద్దిగా కొబ్బరి పౌడర్, ఇవన్నీ వేసి సన్నగా మిక్సీకి అయితే వేసుకోవాలి. టమోటా కూడా ఇందులోనే వేస్తే బాగుంటుంది టేస్ట్. చూడండి, టమోటా ఇలా వేసుకొని మిక్సీ పట్టుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, మసాలా అయితే ఇలా రెడీ అయింది. ఒక గిన్నెలో అయితే వేసేసుకో. చూడండి, చిన్నగా అయితే ఆనియన్, పచ్చిమిర్చి అయితే కోసి పెట్టేసుకున్నాను. మసాలా కూడా వేసేసుకున్నాను. అలానే రైస్ కూడా నానబెట్టుకున్నాను అండి. కొద్దిసేపు అయినాక రైస్కి అయితే పెట్టాను. చూడండి, చికెన్ అయితే కొద్దిగా కడిగి పెట్టేసుకోవాలి. అప్పుడైతే నీట్గా ఉంటుంది. కొద్దిగా ఉప్పు వేసి కడిగితే చాలా బాగుంటుంది. వాసన అనేది ఏమి ఉండదు, నీచు వాసన అలా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. చూడండి, చికెన్ అయితే ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ మొత్తం అయితే నానేసుకోవాలండి చికెన్. చికెన్ అయితే క్లీన్గా కడిగి పెట్టేసుకున్నా కదా. చికెన్ అయితే నీట్గా ఇలా కడిగేసి పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక కప్పు పెరుగు. చూడండి, ఇలా నానబెట్టుకొని చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు ఒకే రకం కాకుండా ఇలా చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ చికెన్కి సరిపడా కారం అయితే వేసేసుకోవాలి.
అందుకనే పైటకంత అంటింది కొత్త పైటకి.
చూడండి, మొత్తం కారం అయితే వేసేసాను. ఇప్పుడు సరిపడా ఉప్పు, అలానే పసుపు.
పిల్లికి ఒక రూపాయి లేదంట చికెన్ మసాలా అంతా అంటింది.
చూడండి, కొద్దిగా ఆయిల్. ఇలా మొత్తం వేసేసుకొని కలపాలి.
అదే బయట తెచ్చుకుంటే
ఇలా మ్యారినేట్ చేసుకొని పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి చికెన్ అయితే.
మసాలా కూడా వేసేసుకోవాలి.
ఇది అవసరం లేదా ఇంకా తర్వాత?
చూడండి, ఇలా మ్యారినేట్ చేసుకొని పెట్టేసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ అలా పెట్టుకుంటే చాలు.
పెద్ద.
చూడండి, చికెన్ అయితే ఇలా నానబెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఇలానే రెస్ట్ ఇవ్వాలి. ఫస్ట్ రైస్ అయితే చేసేసుకోవాలి. చూడండి, రైస్ అయితే ఉడుకుతూ ఉంది. ఇప్పుడు ఉప్పు అయితే వేసేసుకోవాలి. ఇలా ఉడికేటప్పుడు అయితే వేసేసుకోవాలి. రైస్ అయితే పొడి పొడిగా రావాలంటే కొద్దిగా ఆయిల్ కూడా వేస్తే పొడి పొడిగా ఉంటుందండి. నేనైతే సరేసరు పెట్టాను ఇప్పుడు. చూడండి, రైస్ అయితే అయిపోయింది. రైస్ అయితే అయిపోయింది. చూడండి, చికెన్ అయితే హాఫ్ అన్ అవర్ ఇలా అయితే అయిపోయింది. ఇప్పుడైతే చికెన్ చేసేసుకుందాం. చూడండి, ఒక కుక్కర్ అయితే పెట్టేసాను. ఆయిల్ అయితే ఒక 2 చిట్టీలు అయితే వేసేసుకుంటాను. 1, 2. చూడండి, ఇప్పుడైతే ఆయిల్ అయితే బాగా వేడెక్కింది. ఇందులో జీలకర్ర ఆవాలు, అలానే కరివేపాకు, అలానే చిన్నగా తరిగిన ఆనియన్, పచ్చిమిర్చి వేసి బాగా మగ్గనివ్వాలి. చూడండి, బాగా ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. రోజు ఒకేలా కాకుండా ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ అయితే పెట్టండి. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి. కొద్దిగా సాల్ట్ వేస్తే త్వరగా మగ్గుతుందండి. చూడండి, చికెన్ అయితే బాగా మగ్గింది. ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడైతే ఇందులో వేసేసుకోవాలి. చికెన్ చూడండి, మొత్తం ఇలా కలిపేసుకోవాలి. చూడండి, మొత్తం ఇలా కలిపేసుకుని ఒకసారి పెట్టేసుకోవాలి. చూడండి, కొద్దిసేపు ఇలానే ఉంచాలి. చూడండి, నేను కూడా ఫస్ట్ టైం చేస్తున్నా. టేస్టీగా అయితే ఉంటుంది అనుకుంటున్నా. చూడండి, ముక్కలు ముక్కలుగా చాలా బాగుంటుంది. ఇక్కడైతే నీరైతే ఊరుతుందండి. అప్పటి వరకు అయితే మనం ఉడికించుకోవాలి ఈ చికెన్ని.
నూనె సరిపోతుందా?
చూడండి, ఇలా నీరైతే ఊరింది కదా, కొద్దిగా తగినన్ని వాటర్ వేసుకొని ఒక్క విజిల్ అయితే పెట్టుకోవాలి. కొద్దిగా వాటర్ అయితే వేసేసుకో. ఇప్పుడైతే గరం మసాలా ఒకటే వేసేసుకొని కుక్కర్ అయితే విజిల్ పెట్టేసుకో. గరం మసాలా వేసేసుకో, ఒకసారి కలిపేసి ఇలా చూస్తుంటేనే నోరు ఊరిపోయే చికెన్ అయితే రెడీ అయిపోయింది. విజిల్ అయితే పెట్టేసి
తెరబడ్డ.
అయితే ఒక విజిల్ అయితే
చూడు ఆయిల్ రా. ఆయిల్ చూడండి.
చూడండి, ఎమ్మి ఎమ్మి టేస్టీగా చికెన్ అయితే రెడీ.
ఏముండదు.
చూడండి, టేస్టీ టేస్టీ చికెన్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే సర్వ్ చేసేసుకుందాం.
పిన్ని ఏం చేస్తారు బాబాయ్? పిన్ని
రొట్టె బాగాలేదండి, అన్నమే పెట్టేవాళ్ళు.
ఏ రొట్టె బాగాలేదట.
కాదు, జొన్న పిండి ఏమో బాగాలేదు. పురుగులు పని పురుగులు.
మరి ఏంటి ఎప్పుడెప్పుడు చెప్తుంది ఒకటే.
చూడండి, పిండి అయితే 15 నిమిషాలకి ఎలా మెత్తగా అయిపోయిందో. ఇప్పుడు చపాతీస్ అయితే చేసేసుకుందాం. చూడండి, చపాతీ పిండి అయితే మెత్తగా అయ్యింది. ఇప్పుడైతే ఒక 4-5 అయితే చేసేసుకుంటున్నాను. చూడండి, ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసేసుకోవాలి. ఫస్ట్ అయితే ఆయిల్ అయితే రాసేసుకొని చపాతీ ఆయిల్ అయితే రాసేసుకొని ఒక 2 చపాతీస్ అయితే చేసేసుకున్నాం. ఇదైతే పూరి పిండి అండి, అందుకే తెల్లగా వచ్చాయి, చాలా బాగుంటుంది ఇది కూడా. చూడండి, ఇలా పొడి పిండితో చపాతీస్ చేసుకోవాలి.
పేపర్లో పెట్టిస్తా, పేపర్లో.
చూడండి ఎలా పొంగుతుందో.
అండి, చపాతీ అయితే ఇలా కాల్ చేసుకోవాలి. ఒక ప్లేట్లో అయితే తీసేసుకుందాం. చపాతీ అయితే ఇలా కాల్ చేసుకోవాలి.
వామన వామమ్మది.
చూడండి, చపాతీ అయితే ఇలా కాల్ చేసుకోవాలి.
My chicken curry.
chicken Rice plate తీసుకుని chapati, chicken, rice. Bye friends, thanks for watching.